నమస్కారం, welcome to MANA NEWS. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నా పేరు సుధాకర్, ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తున్నా. ఆంధ్రజ్యోతి విలేకరు వెంకటేష్ గారు ఒక ఫ్లాట్ ఉందని చెప్పేసి నా దగ్గరికి రావడం జరిగింది. ఆయన కొద్దిగా పరిచయస్తుడు కాబట్టి నేను ఆయనని నమ్మి ఆ ఫ్లాట్ ఏందో చూసుకొని ఆ సైట్ పోయి చూసిన తర్వాత నీ డాక్యుమెంట్స్ అన్నీ చూపించిండు. ఫ్లాట్ ఇది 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 అని చెప్పేసి ఇంత రేట్ అని చెప్పేసిండు. తర్వాత మొత్తం రిజిస్టర్ నా పేరు మీద చేపించేసిండు. ఆయన డబ్బులు ఇచ్చేసినాను. ఒక సంవత్సరం వరకు నేను ఫ్లాట్ జోలికి ఏం పోలేదు. ఎందుకంటే నేను డ్యూటీలో ఉన్నా కాబట్టి రిటైర్డ్ అయిన తర్వాత ఇల్లు కట్టుకోవడము, లేకుంటే పాప పెళ్ళి అయిన తర్వాత అమ్మడము ఏదో చేసుకుందాం అనుకున్నాను. 1 ఇయర్ తర్వాత ఇల్లు కట్టుకోవడానికి మున్సిపల్ పర్మిషన్ గురించి పోయినాను. పోతే దాంట్లో 80 ఫీట్ రోడ్డు రింగ్ రోడ్డు ఉంది. ఆ సర్వే నెంబర్లో 486 నంబరు సర్వే నెంబర్ దాన్ని 80 ఫీట్ల రింగ్ రోడ్డు ఉంది. వాటర్ పైపులు కూడా ప్లేస్లలో ఉన్నాయి. దీనికి పర్మిషన్ ఇయ్యరు, అసలు ఇది రిజిస్టర్ కూడా కాకూడదు, ఎట్లా చేసిండ్రు ఏం కదా, ఇది అధికారికంగా లేదు, ఈ డాక్యుమెంట్ కరెక్ట్ కాదని చెప్పి మున్సిపల్ వాళ్ళు చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత నేను మళ్ళీ వెంకటేష్ని కలిసిన తర్వాత కలిసి, మన వెంకటేష్ ఇది మున్సిపల్ రింగ్ రోడ్ ఉందంట, ఆ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ పోతే ఇట్లా చెప్పిండ్రు మరి మున్సిపల్ లోపల, మరి దీన్ని నాకు ఏదైనా చేసి నా డబ్బులు నాకు ఇచ్చేసేయి అని అడగడం జరిగింది. అయితే ఒక 2 రోజుల టైం ఇయ్యి, మాట్లాడదాం అది ఇది అని చెప్పిండు. ఆ 2 రోజుల కూర్చున్న తర్వాత ఒక 10 రోజుల తర్వాత కూర్చున్నాం. కూర్చొని మాట్లాడడం జరిగింది. జరిగితే అది ఆయన ఏమంటారంటే, నేను ఆంధ్రజ్యోతి రిపోర్టర్ని, తర్వాత నాకు అందరు తెలుసు, నువ్వు ఏం చేయలేవు, ఏం చేసుకుంటావో చేసుకోపో అనడం స్టార్ట్ అయింది. దాని నుంచి నేను సామరస్యంగా అట్లా కాదు వెంకటేష్, ఇప్పుడు నువ్వు అమ్మిన దాన్ని ఆ రింగ్ రోడ్ ఉన్నదాన్ని వేరే వాళ్ళకి అమ్ముకోవడానికి కూడా రాదు కదా, అదే నువ్వు వేరే వాళ్ళకి ఎవరికైనా అమ్మి ఎన్ని రోజులు అవుతుందో, ఎన్ని సంవత్సరాలు అవుతుందో, ఇంకా సంవత్సరమా ఇంకా సంవత్సరమా ఎన్ని రోజులు అవుతుందో అయ్యేంత వరకు నువ్వే అమ్మిపించి నా డబ్బులు నాకేముందో నాకు ఇచ్చి ఆ ఫ్లాట్ ఎవరికి మీద ఎవరి పేరు మీద చేయమంటే వాళ్ళ పేరు మీద చేసేస్తా వెంకటేష్, నాకు అంత ఇబ్బంది పెట్టొద్దు, నాకు ఆ ఫ్లాట్లలో తెలియని విషయాలు అన్నీ ఉన్నాయి, నాకు ఏం తెలియదు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నా డబ్బులు నాకు ఇప్పించే అడగడం జరిగింది. ఈ రోజు వరకు ఒక 2-3 నెలలు జనవరి 1, 2 నుంచి ఇంకా అడగడం జరిగింది. బాగా టైట్ చేయడం జరిగింది. టైట్ చేయడంలో ఆయన ఏమంటాడంటే, నేను ఒక రిపోర్టర్ని, ఎమ్మెల్యేలు తెలుసు, పోలీసు వాళ్ళు తెలుసు, అందరు తెలుసు, ఏం చేస్తావో చేసుకోపో, ఏం చేయలేవు నువ్వు, నన్ను అమ్మినా అయిపోయింది అంతే, అంతవరకే ఉండాలి, నువ్వు ఎక్కువ తక్కువ ఇది చేయకూడదు నువ్వు నన్ను అని భయపడడం జరిగింది.
మొత్తం
20 లక్షల అమౌంట్.
ఆ ఫ్లాట్ మున్సిపల్ వాళ్ళు చెప్పిన తర్వాత ఆ ఫ్లాట్ 486 సర్వే నెంబర్లో ఇది ఉందని తర్వాత ఆయన వెంకటేష్ని కలిసి ఇవన్నీ డాక్యుమెంట్ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, డూప్లికేట్ డాక్యుమెంట్స్ అంతా ఇది సైటుకు సంబంధించిన సర్వే నెంబర్లకు సంబంధించినవి కావు, మరి ఇది కూడా ఎట్లా తయారు చేసినావు, ఇంత చేసి అన్ని ఫేక్ డాక్యుమెంట్ పెట్టి డూప్లికేట్ డాక్యుమెంట్ పెట్టేసి నన్ను మోసం చేసి ఒక రిపోర్టర్గా ఇటువంటి పనులు చేయకూడదు కదా, ఎట్లా వెంకటేష్ నువ్వు నన్ను ఒక ఫ్రెండ్లీ చేస్తున్నావు అని అడుక్కోవడం జరిగింది. మరి ఆ దాంట్లో కూడా కన్వీనియన్స్ కాలేదు ఆయన. కన్వీనియన్స్ కాకుండా మరి నీకు ఇష్టం ఉన్న కాడ చెప్పుకోపోయి ఏం చేస్తావో చేసుకోపో అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నాకు ఈ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ అన్న దాంట్లో నేను కూడా ఏం చేయలేను అన్న అనిపించి నా మనసులో అనిపించి నేను పోలీసులని ఆశ్రయించడం జరిగింది. పోలీసు స్టేషన్కి పోతే కూడా నేను 3వ తారీఖు రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన, ఈరోజు 12 తారీఖు అయితే కూడా పోలీసు వాళ్ళు కూడా కేసు చేయకుండా ఇది అవుతున్నారు. అందుకే నేను డైరెక్ట్ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ వాళ్ళ దగ్గరనే ఆఫీస్లో ఏమన్నా ఇస్తే న్యాయం జరుగుతుందేమన్న ఉద్దేశపూర్వకంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ వచ్చి వాళ్ళ సార్ గారికి ఇవ్వడం జరిగింది నా కంప్లైంట్. దయచేసి దాంట్లో కూడా మరి రిపోర్టర్స్ పై ఆఫీసర్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి దీన్ని ఆలోచన చేసి ఆ డాక్యుమెంట్స్ చూసుకొని మరి వెంకటేష్ తరపుకి వెళ్ళి నాకేమైనా న్యాయం చేసే పరిస్థితి చెయ్యండి అని నేను మనవించుకుంటున్నాను.